అలాగే జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని భూపాలపల్లి జిల్లా హనుమాన్ నగర్లో కూడా భూపాలపల్లి గండ్ర వెంకటరమణారెడ్డి జ్యోతి గారు కూడా ఒక గుడి నిర్మించారు. చరిత్ర నిలిచిపోయే విధంగా గుడి నిర్మించారు. ఇక్కడ ఆస్తులు కాదు, పాస్తులు కాదు, భక్తి. నేను బాగుండాలి, మా కుటుంబం బాగుండాలి, నా ప్రజలు బాగుండాలి, నా లోకం బాగుండాలి, లోక కళ్యాణార్థం బాగుండాలని వారు ఒక గుడి నిర్మించారు. ఈ సందర్భంగా మా MEDARAM TV తరఫున జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో కేంద్రం మంజూర్ నగర్లో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం నిర్మించిన గండ్ర జ్యోతి వెంకటరమణారెడ్డి గారికి కూడా శ్రీరామ నవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము మా MEDARAM TV తరఫున. అశేష అంటే అశేష జనాభా భక్తులు ఆ దేవుణ్ణి దర్శించుకోవాలంటే, ఎక్కడికో వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలంటే తిరుమల తిరుపతి పోలేని వాళ్ళు ఇక్కడ అలాంటి సౌకర్యాలు కల్పించి ఇక్కడ మనం దర్శించుకోవచ్చు అనే ఒక గొప్ప సంకల్పంతో ఎన్ని పురాణాలు చూడండి, ఎంతోమంది ఆధ్యాత్మికుల పురోహితులు ఎందరినో మీరు విచారించండి. గుడి నిర్మించాలనే ఆలోచన వచ్చిన వారు ఎప్పుడైనా కానీ కనిపించని పరమాత్మలతో సమానం. వాళ్ళలో కొంత ఆ భావాలు ఖచ్చితంగా ఉంటాయి. వాళ్ళు కూడా ఆయురారోగ్యాలతో ఉంటారు, ఆ ప్రాంత ప్రజలు ఆయురారోగ్యాలతో ఉంటారు, వాళ్ళ కుటుంబం చల్లగా ఉంటుంది అనేది పురాణాల్లో చెబుతున్న ఆ సంఘటనలు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. మరోమారు ఈ సందర్భంగా భూపాలపల్లి గండ్ర జ్యోతి వెంకటరమణారెడ్డి గారులకు అక్కడ గుడి నిర్మించినందుకు ఈరోజు శ్రీరామనవమి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాము. ఇప్పుడు ఇక్కడ మనం ఇక్కడ కొన్ని పూజలు జరుగుతున్నాయి. ఈ పూజల గురించి కూడా మనం ఒక్కసారి ఇక్కడ విశ్లేషించుకునే చేద్దాం.